ధనమూలం ఇదం జగత్, పైసాయే పరమాత్మ, డబ్బుకి లోకం దాసోహం. పేదవాడు మరింత పేదవాడుగా ఎందుకు మారుతున్నాడో, ధనవంతుడు మరింత ధనవంతుడుగా ఎందుకు మారుతున్నాడో, పేదవాడు మరింత ధనవంతుడుగా మారే మొదలైన ఆర్థిక సంపద రహస్యాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ విధిరాతను మీరే రాసుకోవాలనుకుంటున్నారా? మీ మాట ఒక శక్తి, మీ ఆలోచన ఒక శక్తి, మీ భావం ఒక శక్తి. ఈ ప్రపంచంలో మీకు అసాధ్యమైనది ఏమీ లేదు. ప్రపంచంలో ఎక్కడా లేని శక్తి మీలోనే ఉంది. మీ ఆలోచన విధానాన్ని మార్చి మీ అంతర్గత శక్తిని, మనోబల శక్తిని బయటికి తీసే ప్రక్రియ Sankalpa Kriya.
నమస్కారం, Sankalpa Kriya కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money mind and business trainer Sankalpa Kriya Vasu గారు. వారితో మాట్లాడదాం. నమస్తే.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు సార్?
సూపర్ అండి.
ఈ 2020లో ఎంతోమంది టార్గెట్స్, గోల్స్ పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు ఈజీగా వాళ్ళ టార్గెట్ని, గోల్ని రీచ్ అవ్వాలంటే మీ వర్క్షాప్ ద్వారా ఎలా ప్రిపేర్ చేస్తారు?
బేసిక్గా టార్గెట్స్ అన్న, గోల్స్ అన్న, సంకల్పాలన్నా ఒకటేనండి. స్పిరిచువల్ లాంగ్వేజ్లో సంకల్పాలు అంటారు, మన పర్సనాలిటీ డెవలప్మెంట్లో టార్గెట్స్ అంటారు, గోల్స్ అంటారు. ఇక్కడ బేసిక్గా చెప్పాలంటే ఈ 2020 కానివచ్చు, లేదంటే పాత 2019లో కానివచ్చు, ఎంతోమంది గోల్స్ పెట్టుకుంటారు, సంకల్పాలు పెట్టుకుంటారు, టార్గెట్స్ పెట్టుకుంటారు, కోరికలు పెట్టుకుంటారు. కానీ కొంతమంది Achieve అవుతారనమాట. ఇక్కడ ఏంటంటే సంకల్పాలు ఎలా పెట్టుకోవాలంటే, నా వర్క్షాప్లో, నా యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాంలో, మనీ బిజినెస్ ట్రైనింగ్లో నేను చెప్పేది ఏంటంటే, మనిషి ప్రతి ఒక్కరు ఒక 5-6 రకాలుగా పెట్టుకోవాలండి. ఎలా అంటే అందరూ డబ్బు కోసమే పెట్టుకుంటారు. I'm a money trainer, money business coach. కానీ మనీ గురించి మాత్రమే పెట్టుకుంటే అది తప్పు. మనీతో పాటు నీ కుటుంబానికి కూడా నువ్వు టార్గెట్ పెట్టుకోవాలి. నీ ఫ్యామిలీకి, నీ వైఫ్కి, నీ పిల్లలకి, నీ మదర్కి, మీ ఫాదర్కి. సో అది సెకండ్ ఏంటంటే నీ కింద పనిచేసే వాళ్ళకి, అంటే ఇప్పుడు ఈ ఇయర్ నువ్వు 10 కోట్లు సంపాదించావు డబ్బు గురించి, నెక్స్ట్ ఇయర్ నీ టర్న్ ఓవర్ 20 కోట్లు అవ్వాలి, 50 కోట్లు అవ్వాలి, 1 ఇయర్ 100 crores అవ్వాలి. ఎలా? సో దానికోసం నువ్వేం చేయాలి? సో నెక్స్ట్ ఏంటంటే నెట్వర్క్ అనమాట. నీ బిజినెస్ ఒక ఏరియాలో ఉంటే అది రెడ్ మార్కెట్ అవుతుంది. మొత్తం టోటల్ మొత్తం ఇంటర్నేషనల్ వైడ్లో ఎలా పెంచాలి, దాన్ని బ్లూ ఏషియన్ మార్కెట్ అంటారనమాట. అంటే కొంతమంది చూడండి ఒకే ఏరియాలో మార్కెట్లో ఉంటారనమాట. నాకు బిజినెస్ రావట్లేదు, మార్కెట్ పడిపోయింది, కస్టమర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా మాకు ఇబ్బంది అవుతుంది అని అంటారు. వాళ్ళు ఏంటంటే ఒకే అంటే నూతిలో బావిలో కప్పల్లాగా ఒకే ఏరియాకి పరిమితం అయిపోయారు. సో నా Sankalpa Kriya క్లాసెస్లో ఏంటంటే బ్లూ ఏషియన్ అనమాట. అంటే బ్లూ మార్కెట్లో అంటే ఇంటర్నేషనల్ వైడ్గా మొత్తం మనకి ఎన్ని కంట్రీలు ఉంటే అన్ని కంట్రీలకి మనం ఎస్టాబ్లిష్ ఎలా చేయాలి, ఎలా నెట్వర్క్ని పెంచాలి, ఏ విధంగా గ్రో అవ్వాలి అనే విధంగా నేను చెప్తాను. సో ఆ విధమైన టార్గెట్ పెట్టుకోవాలి. అలాగే లాస్ట్ ఇయర్ నువ్వు ఒక కారు కొన్నావు, ఈ ఇయర్ ఎలా కారు కొనాలి, ఇంకో నెక్స్ట్ కార్ ఎలా కొనాలి, అలాగే నెక్స్ట్ బైక్ ఎలా కొనాలి, నెక్స్ట్ గోల్డ్ ఎలా కొనాలి, నెక్స్ట్ నీ ఫ్యామిలీతో వరల్డ్ వైడ్ ట్రిప్స్ ఎలాగా, మంచి క్రూజ్లో, మంచి ఒక షిప్లో ఎలా వెళ్ళాలి. సో ఇలాగ అలాగే మీ చుట్టుపక్కల ఏరియాలో ఉన్న గాడ్స్కి అంటే దేవుళ్ళకి, టెంపుల్స్కి ఏ విధంగా నువ్వు చారిటీ ఇవ్వాలి, అలాగే అనాథాశ్రమాలకి ఏ విధంగా ఉండాలి, ఇలా ఎమోషనల్ బాండింగ్ పెట్టుకోవాలండి. ఎప్పుడైతే నువ్వు దేవుళ్ళకి, అనాథాశ్రమాలకి, చిన్న ఆర్ఫన్స్కి, అలాగే వృద్ధాశ్రమాలకి ఆ విధంగా కూడా టార్గెట్ పెట్టుకోవాలి. అండ్ ఫైనల్ టార్గెట్ ఏంటంటే సొసైటీకి నువ్వు ఎలాగ ఇస్తావు, అలాగే ప్రకృతికి నువ్వు మొక్కలు ఎలా నాటాలి, అలాగే నీ దగ్గర ఉన్న బట్టలు ఎలా పంచాలి, లా ఆఫ్ గివింగ్ అంటారు. ఎప్పుడైతే నువ్వు ఇన్ని రకాలుగా నువ్వు ఇస్తున్నావో దానికి ఎమోషనల్గా బాండింగ్ కట్ అయ్యి ప్రకృతి నీకు ఇవ్వడం, యూనివర్స్ ఇవ్వడం చేస్తుంది అనమాట. కానీ ప్రజలు ఏంటి అనుకుంటున్నారంటే డబ్బు సంపాదించడమే గోల్ అనుకొని డబ్బు మాత్రమే టార్గెట్ పెట్టుకుంటున్నారు. ప్రకృతి అడుగుతుందండి, యూనివర్స్ అడుగుతుంది, నీకు డబ్బు ఎందుకు కావాలి? నాకు డబ్బు ఇన్ని రకాలుగా కావాలి, అప్పుడే నీకు డబ్బు ఇస్తుంది. దానికి లెక్క చూపించాలన్నమాట. లెక్క చూపించకుండా ఉంటే ఇవ్వదు. అండ్ ఇంకోటి ఏంటంటే అందరూ సంకల్పాలు పెట్టుకుంటారు, కానీ కొంతమంది మాత్రమే Achieve అవుతుంటాయి.
ఇప్పుడు గోల్స్ పెట్టుకునే వాళ్ళు చదువుకు తగ్గట్టు గోల్స్ పెట్టుకోవచ్చా? చదువు లేని వాళ్ళు కూడా ఈ గోల్ పెట్టుకుంటే మంచిదని పెట్టుకుంటారా?
బేసిక్గా మనం పల్లెటూరులో చూస్తూ ఉంటాం, ఏమీ చదువుకోరు కానీ బంగారం వేసుకుంటారు, వైట్ షర్ట్ కద్దరు షర్ట్లు వేసుకుంటారు, వాళ్ళ కింద చదువుకున్న వాళ్ళని పెట్టుకుంటారు, డబ్బులు బాగా కోట్లు కోట్లు సంపాదిస్తారు.
అవును
వాళ్ళు ఏం చదువుకోరు, అక్షరం కూడా సైన్ కూడా చేయడం రాదు, సంతకం కూడా రాదు.
అవును.
వాళ్ళు ఎలా సాధిస్తున్నారు? ఇక్కడ ఏంటంటే ప్రజల్లో ఉన్న అపోహ, ఒక అపనమ్మకం ఏంటంటే చదువుకోకపోతే మేము కార్లు కొనలేము, చదువుకోకపోతే మేము సిటీస్కి వెళ్ళలేము, చదువుకోకపోతే మేము ఫ్లైట్ ఎక్కలేము, చదువుకోకపోతే మేము కోట్లు సంపాదించుకోలేము ఒక అపోహ, ఒక అబద్ధాన్ని నమ్ముతున్నారు.
ఓకే.
ఇక్కడ చదువుకి సంకల్పాలకి గోల్ పెట్టుకోవడానికి లేదండి. ఇక్కడ యూనివర్స్కి అందరూ ఒక్కటే, అందరూ సమానమే. నువ్వు చదువుకున్నావా చదువుకోలేదా, నువ్వు ఆడ మగ లింగ భేదాలు కూడా లేదు, నువ్వు కోరుకున్నావా లేదా, ఆ కోరిక ఎంత బలంగా ఉంది, దాన్ని ప్రతిరోజు తప్పిస్తున్నావా ఒక తపస్సులాగా, దానికోసం ఒక అడుగు ముందుకేస్తున్నావా, దానికోసం రిస్క్ తీసుకుంటున్నావా, అది నిజంగా కావాలా నీకు, అది ఎంత సిన్సియరిటీతో కోరుకుంటున్నా అనేదే చూస్తుంది. ఇక్కడ చదువుతో సంబంధం లేకుండా నువ్వు ఎంత గోలైనా లిమిట్లెస్ అని పెట్టుకోవాలన్నమాట. ఇంకా నో లిమిట్స్. ప్రతి ఒక్కరూ నేను ఇంతే చదువుకున్నాను కదా, నేను 10th క్లాసే చదువుకున్నాను కదా, నాకు 20-30 వేలు వస్తే చాలు అని అనుకుంటారు. కానీ అలా పెట్టుకోకూడదండి. ఏమీ చదువుకోకపోయినా నువ్వు జీరో స్థాయిలో ఉన్న కోట్లు కోరుకోవచ్చు. నువ్వు ఎప్పుడైతే నీ మైండ్లో క్రోర్స్ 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 అని అనుకుంటావో నీకు అటువంటి కస్టమర్లే వస్తారు, అటువంటి పరిస్థితులే నీకు వస్తాయి. నాకు ఇప్పుడు లక్షల్లో కావాలి, నాకు ఇప్పుడు వేలల్లో కావాలి, వందల్లో కావాలి అని అనుకుంటే నీకు అలాగే ఉంటాయి. అసలు డబ్బు సంపాదన, లక్ష్య సాధన అనేది బాహ్య ప్రపంచానికి సంబంధించింది కాదండి, అదొక మెంటల్ ఎబిలిటీ. నీ మైండ్లో కానీ డబ్బు కానీ, నీ మైండ్లో కానీ గోల్ కానీ, అసలు ఆ గోలే నువ్వు అయిపోతే ఆటోమేటిక్గా అది నీ దగ్గరికి వచ్చేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే లక్ష్యాలు పెట్టుకున్న, సంకల్పాలు పెట్టుకున్న, ఈ రోజు పెట్టుకుంటా రేపు ఎల్లుండనే డైవర్ట్ అయిపోతాం, డిస్ట్రాక్షన్ అయిపోతాం, డీవియేషన్ అయిపోతాం అనమాట. సో అలా ఎప్పుడైతే డీవియేషన్ అయిపోవో నీకు నీ గోల్కి మధ్య గ్యాప్ ఏర్పడుతుంది. ఎప్పుడైతే నువ్వు గ్యాప్ ఏర్పడిందో నువ్వు బతికున్నా చచ్చిపోయినట్టే.
ఎప్పుడైతే నీ గోల్కి నీకు మధ్యలో గ్యాప్ వచ్చిందో నువ్వు బతికున్నా చచ్చిపోయినట్టే. సో ప్రతిరోజు ఒక్కొక్క స్టెప్, ఒక్కొక్క స్టెప్, ఒక్కొక్క స్టెప్ ఇలా ముందుకు వచ్చి గోల్కి దగ్గర అయిపోవాలి, సంకల్పాలకు దగ్గర అయిపోవాలి.
ఓకే.
అది ఎలా సంకల్పాలకు దగ్గర అయిపోవాలి, ఏ విధంగా ఫాస్ట్గా చేయాలనేది నా Sankalpa Kriya వర్క్షాప్లో చెప్తూ ఉంటాను. సో అదండి.
ఇప్పుడు ఈజీగా ఒక గోల్ని రీచ్ అవ్వాలి తక్కువ టైంలో అంటే ఎలా చెప్తారు మీరు?
బేసిక్గా తక్కువ టైంలో రీచ్ అవ్వాలంటే అసలు నువ్వు దేనికి ఫిట్ అనేది నీకు తెలియాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి బాగా డ్యాన్స్ చేస్తాడు, ఆ వ్యక్తి మ్యూజిక్లోకి వెళ్తే it's unfit.
అవును.
సచిన్ టెండూల్కర్ తీసుకెళ్ళి కంప్యూటర్ ముందు కూర్చోబెడితే it's unfit అనమాట. అలాగే మ్యాథమెటిక్స్ బాగా చేసిన వ్యక్తిని ఇంకేదో చేయమండో అది కరెక్ట్ కాదు. ఇది మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అంటారు అనమాట. నువ్వు ఏ ఇంటెలిజెన్స్ అనేది నువ్వు ఎందులో టాప్ అనేది నీకు నువ్వు అనాలిసిస్ చేసుకోవాలి, స్వీయోపదేశం చేసుకోవాలి. అంటే నీకు నువ్వు క్వశ్చన్లు వేసుకోవాలి. నువ్వు ఏదైతే బాగా చేస్తున్నావో నువ్వు బాగా చెయ్యాలి, ఇతరుల కంటే నువ్వు ఎప్పుడైతే బాగా చేస్తున్నావో అది నీ టాలెంట్ అనమాట. అటువంటి గోల్ పెట్టుకున్నట్టయితే నువ్వు టాప్లో వెళ్ళొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతకుముందు బ్యాంక్ ఎంప్లాయీని, అంతకుముందు ఈవెంట్ మేనేజర్ని, అంతకుముందు ఇంకేదో సంథింగ్ జాబులు చేసుకుంటూ వచ్చాను.
ఓకే.
నాలో వాక్చాతుర్యం బాగుంది, నాలో కమ్యూనికేషన్ బాగా కన్విన్స్ చేయగలను, క్లోజ్ చేయగలను. సో అందుకని నేను రియల్ ఎస్టేట్ బిజినెస్కి వచ్చాను.
ఓకే.
తర్వాత సినిమా ఫీల్డ్కి వస్తున్నాను, తర్వాత పాలిటిక్స్కి వెళ్తాను. సో ఇది నా గోల్స్ అనమాట.
ఓకే.
సో ఇలాగ ఎవరైతే తన టాలెంట్ని తాను పరిశీలిస్తారో, తను డబ్బు కోసం కాకుండా తన టాలెంట్ ప్రకారంగా వెళ్తారో వాళ్ళు సక్సెస్ అవుతారండి. ఇక్కడ ఒకటండి, మనం అనుకునే ఫీల్డ్లో వెళ్తే డబ్బు రాకపోవచ్చు, తక్కువ రావచ్చు, కానీ లేటుగా రావచ్చు, కానీ లాట్గా వస్తుంది, అంటే ఎక్కువ వస్తుంది డబ్బు అనమాట. సో లేటుగా వచ్చినా పర్వాలేదండి, డబ్బు ఎక్కువగా వస్తుంది. కానీ మీకు నచ్చిన ఫీల్డ్లో మీకు ఏదైతే ఇష్టం ఉందో, మీకు ఏదైతే టాలెంట్ ఉందో అటువంటి టాలెంట్ పెట్టుకొని అందులో వెళ్ళడం ముఖ్యమండి. సో అదండి.
మీరు పెట్టుకున్న సంకల్పాలు ఏంటి?
బేసిక్గా నేను పెట్టుకున్న సంకల్పం, నేను బేసిక్గా డబ్బు పెట్టుకున్నానండి, అందుకే నేను రియల్ ఎస్టేట్ వైపు వచ్చాను. అలాగే నేను ఎన్నో టెంపుల్స్కి నేను చారిటీ ఇవ్వాలి, అలాగే కోట్లు కోట్లు GST pay చేయాలి, ట్యాక్స్లు కట్టాలి, అలాగే ట్యాక్స్లు కట్టే వాళ్ళని తయారు చేయాలి. ఈ 2020లో నా మిషన్ ఏంటంటే కొన్ని వేల కోట్ల కోటీశ్వరులను తయారు చేయాలి, వేల మందిని కోటీశ్వరులను తయారు చేసి వాళ్ళ చేత ట్యాక్సులు కట్టించాలన్నమాట.
ఓకే. వేల కోట్లు.
ఎప్పుడైతే నేను కోటీశ్వరులు తయారు చేసిన, బిజినెస్ మ్యాన్స్ని తయారు చేసానో వాళ్ళ కింద ఎంప్లాయ్మెంట్ అనేది పెరిగిపోద్ది. అందరూ గవర్నమెంట్ జాబుల కోసమే పరిగెడుతున్నారండి. నేనేం చెప్తానంటే, అంటే ఉద్యోగం తప్పని కాదు, ఉద్యోగం ఎంత పెద్దదైనా కొద్దిగా అది బానిసత్వంతో సమానం, అంటే అది తప్పు కాదు. అదే వ్యాపారం ఎంత చిన్నదైనా అది స్వతంత్రంతో సమానం. ప్రతి ఒక్కరూ వ్యాపారం చెయ్యాలనే ఉద్దేశంతో నేను ఈ వర్క్షాప్స్ అనేది కండక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే భారతదేశంలో అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వాలంటే మన ప్రభుత్వానికి సాధ్యం కాదు.
అవును.
సో ప్రతి ఒక్కరు వ్యాపారం చేయాలి, వాళ్ళు 100 మందికి ఉద్యోగం ఇవ్వాలి, వాళ్ళు ట్యాక్సులు కట్టాలి, ఒక ఎంపైర్ అవ్వాలన్నమాట. అంటే పుట్టింది జాబ్ చేయడం కోసమే మేము పుట్టాం అనడానికి మాత్రం మన మైండ్ సెట్ మన పేరెంట్స్ పెంచుతారు. ఆ విధంగా కాకుండా నేను వ్యాపారం చేయగలను, నేను ట్యాక్సులు కట్టగలను, నేను 100 మందిని తయారు చేయగలను, 100 మందికి ఉద్యోగం ఇవ్వాలి అనే మైండ్ సెట్తో పిల్లలు పెంచాలండి. సో ఆ విధమైన సంకల్పాలు పెట్టుకోవాలి. నా సంకల్పం కూడా అదే, ఒక వేల మందిని కోటీశ్వరులు తయారు చేయాలి, భారతదేశానికి ట్యాక్సులు కట్టించాలి, నేను కూడా కోట్లు కోట్లు GST కట్టాలి, ట్యాక్సులు కట్టాలి అని నా సంకల్పం.
2020లో మీరు పెట్టుకున్న గోల్స్ ఏంటి?
బేసిక్గా నేను పెట్టుకున్న గోల్స్ ఏంటంటే, ఇప్పుడున్న నాకు ఎంప్లాయీస్ కాకుండా ఇంకాస్త ఎంప్లాయ్మెంట్ని పెంచాలి. ఇప్పుడు నా దగ్గర కొంతమంది పనిచేస్తున్నారు, కొంతమందికి నేను శాలరీలు ఇస్తున్నాను. అలాగే ఇంకాస్త బ్రాంచ్లు పెట్టాలి నేను, అంటే యూఎస్లో కూడా ఒక బ్రాంచ్ పెట్టాలి. అలాగే ఇంకాస్త స్టేట్లో కూడా బ్రాంచ్లు పెట్టి ఇంకాస్త ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయాలి. అలాగే ట్యాక్స్లు ఇంకాస్త బాగా కట్టాలి. అలాగే ఇంకాస్త కొన్ని వందల మందిని, వేల మందిని కోటీశ్వరులు తయారు చేయాలి. ఈ వర్క్షాప్ చెప్తూ వాళ్ళ చేత ట్యాక్స్లు కట్టించాలి, వాళ్ళ చేత జిఎస్టీలు పే చేయించాలి. అలాగే దేశానికి ఉపయోగపడాలి. అలాగే ఇంకా మంచి కార్లు కొనాలి, ఇంకా మంచి బైక్స్ కొనాలి, ఇంకా మా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి. అలాగే ఆర్ఫెన్స్కి, వృద్ధాశ్రమాలకి, అలాగే టెంపుల్స్కి, అలాగే బ్లైండ్ పీపుల్కి నేను ఉపయోగపడాలి. అలాగే అన్నదానాలు చేయాలి. అదేవిధంగా నేను ఒక ఫిలిం డైరెక్టర్, హైదరాబాద్ వచ్చిందో ఫిలిం డైరెక్టర్ అవుదామని, as a director cum producer అవ్వాలి.
Okay
ఎవరైతే ఇండస్ట్రీలో కళాత్మక బిడ్డలు ఎవరైతే టాలెంట్ ఉండి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి ఒక 200 మందికి, ఒక 300 మందికి ఒక్కొక్క సినిమా ద్వారా అవకాశం ఇవ్వాలి. వాళ్ళు ఇంకా పై స్థాయిలోకి వెళ్ళాలి. మెయిన్ ఏంటంటే నా మిషన్ ఏంటంటే కోటీశ్వరులు తయారు చేయాలి నా వర్క్షాప్స్ ద్వారా.
okay
so అదండి నా మిషన్ అండ్ ప్యాషన్ కూడా. సో అది.
okay right అండి, ఆల్ the best. మీరు 2020లో రీచ్ అవ్వాలని కోరుకుంటున్నా. అండ్ టార్గెట్ గురించి చాలా చక్కగా వివరించారు. సో వ్యూయర్స్ చూశారు కదండి, మీకు కూడా లైఫ్లో ఇలాంటి టార్గెట్ గోల్ అనేది ఉంటే సంకల్పంతో ప్రయత్నిస్తే తప్పకుండా మీదవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.